Hello beautiful people, welcome to my channel Sandhya's Lifestyle. ఈరోజు మేము Nellai Karupatti Coffee అని ఒక షాప్ అయితే ఉంది. ఇది ఎక్కడొస్తుందంటే తిరుచానూరు రోడ్లో పిఎస్ ఫోర్ ఉంది కదా, దానికి హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇంకా నియరెస్ట్ ల్యాండ్ మార్క్ చెప్పాలి అంటే ఇది ఆపోజిట్ టు శిల్పారామం. ఈ షాప్ కనిపిస్తుంది కదా, nellai thati bellam coffee అని. ఇది కరుపట్టి షాప్, అంటే కరుపట్టి అంటే తాటి bellam. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ అన్ని అంటే ఫుల్లీ హెల్దీ ఫుడ్స్, చిరుధాన్యాలు, మిల్లెట్స్ వీటితోనే తయారు చేస్తారు. దోశ, పుంగనాలు అంటారు కదా అవి, ఆల్మోస్ట్ ఆల్ స్వీట్స్ కూడా అన్నీ చాలా హెల్దీగానే ఇక్కడ ప్రిపేర్ చేస్తారు. అంటే షుగర్ ఏమీ లేకుండా తాటి bellamతో. ఇది ఎంట్రన్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, తాటి bellam ఆరోగ్య ప్రయోజనాలు అంటే ఇక్కడ మొత్తం షాప్ మొత్తము ఇలా బోర్డ్స్ పెట్టేసి ఉంటారు, దానివల్ల బెనిఫిట్స్ ఏంటి అని చెప్పి అది నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, స్వీట్స్, ఏ టైప్ ఆఫ్ స్వీట్స్ ఉన్నాయి అని చెప్పి, ఇవన్నీ స్వీట్స్ కూడా ఈ షాప్లో అవైలబుల్లో ఉన్నాయి. అంటే వితౌట్ షుగర్ ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నారు తాటి bellam యూస్ చేసి. అండ్ ఇంకా ఇక్కడ చూపించేది హల్వా, తిరునల్వేలి హల్వా, తిరునల్వేలిలో హల్వా ఫేమస్ అంటారు కదా ఇది. అండ్ ఇంకా ఇక్కడ వాళ్ళు బోర్డులో రాస్తున్నారు కదా డైలీ మెనూ, అంటే ఏమేమి అవైలబుల్లో ఉంటాయి అని చెప్పి అక్కడ వాళ్ళైతే బోర్డులో నోట్ చేస్తున్నారు. ఇక్కడ చూపిస్తున్నవి వచ్చి స్నాక్ ఐటమ్స్. అండ్ ఇంకా ఇది మిల్లెట్స్తో లడ్డూస్, కొర్రలతో, ఇంకా రాగి పిండి ఉంటుంది కదా దానితో లడ్డు, ఇలాగా అన్ని హెల్దీ ఐటమ్సే. పూతరేకులు కూడా లోపల అంటే షుగర్వి ఉన్నాయి, బెల్లము, డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్స్డ్ ఉన్నాయి. ఇక్కడ బాక్సెస్లో వాళ్ళు ఫిల్ చేసినవి కూడా అన్నీ హెల్దీ మిల్లెట్స్తో చేసినవి స్వీట్స్ అయితే ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. Milk cake, dry fruit cake, ఇలా తాటి bellamతో. ఇక్కడ చూస్తున్నారు కదా పెసల్ నెయ్యి లడ్డు అంట, ఇంకా సద్దలతో, ఇలాగా చాలా డిఫరెంట్ వెరైటీస్, అంటే చిరు ఏవేవి హెల్దీ
స్నాక్స్ ఉంటాయో అవి ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి.
ఇంకా షాప్ లోపల ఎలా ఉంటుంది అని చెప్పి నేను ఒకసారి వీడియో తీశాను, చూస్తున్నారు కదా. అండ్ ఇంకా ఇటు సైడ్ దోశ, దోశ వెరైటీస్ అవన్నీ, సజ్జల దోశ, మొక్కజొన్న దోశ. ఇక్కడ దోశ కార్నర్ ఉంది. నేను ఇంతకుముందు చూపించింది వచ్చి స్వీట్స్ అవైలబుల్లో ఉంటాయి. ఇక్కడ చూపిస్తున్నది వచ్చి ఇంతకుముందు దోశలు. అండ్ ఇవి పడ్డు అంటే పుంగనాలు అంటారు కదా అది, బోండాలు అవి. ఇక్కడ బోర్డులో ఉండేవి వాళ్ళ బ్రాంచెస్ ఏ ప్లేసెస్లో ఉన్నాయి అని. ఇక్కడ వాళ్ళు పడ్డు వేసే ప్రాసెస్ అయితే ఒక టెన్ సెకండ్స్ అలా కవర్ చేశాను.
ఇక్కడ చూస్తున్నారు కదా, చిరుధాన్యాల ఆరోగ్య ప్రయోజనాలు. ఇది కూడా నేను వీడియో వీడియో తీశాను, దానివల్ల బెనిఫిట్స్ ఏంటి అని. ఇంకా ఆ షాప్ నుంచి బయటకు వచ్చేసాము అంటే ఇక్కడ టీ కాఫీ అనేది అవైలబుల్లో ఉంటుంది. ఇవి వాళ్ళు సేల్ కూడా చేస్తారు. ఈ bellam ఉంది కదా, thati bellam అది. ఇంకా ఇక్కడ అక్కడ టీ షాప్లో ఏమేమి ఉన్నాయి అంటే సొంటి పాలు, coffee, black tea, black coffee, ఇలా డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకా ఇక్కడ మేము coffee అయితే టేస్ట్ చేసాము. ఇది thati bellam coffee. కాఫీతో పాటు
అరటి పువ్వు వడ అయితే తీసుకున్నాము. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంది. ఎవరైనా వెళ్తే కంపల్సరీ ట్రై చేయండి.
ఇది పోలీ చేసే ప్రాసెస్. అండ్ ఇంకా మేము అరటి పువ్వుతో చేసిన వడలు అయితే తీసుకొని పార్సల్ ఇంటికైతే వచ్చేసామండి. అంతే వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.